శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి phone number nine three nine eight six nine six nine five zero. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నీతో మాట్లాడాలని చాలాసార్లు ప్రయత్నించాను, కుదరలేదు. ఈ రోజు రాత్రి పన్నెండులోపు నీతో మాట్లాడే తీరాలి బిడ్డ, లేదంటే జీవితాంతం ఏడుస్తావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, నువ్వు నిర్లక్ష్యంతో ఇది జరుగుతుందా లేదా అని అనుమానంతో నా మాటను పెడచెవిన పెట్టి నిర్లక్ష్యం చేశావు. ఇదే ఆఖరి అవకాశం బిడ్డా, ఈ అవకాశమైనా ఉపయోగించుకో తల్లి. నీ కోరిక ఎలాంటిదైనా, ఎంత పెద్దదైనా చిటికలో ఇచ్చిపోతున్నానమ్మా. నువ్వు కోరుకోవడమే ఆలస్యం, చిటిక వేసినంతలోనే దాన్ని నిజం చేసి నీ ముందు నేను ఉంచబోతున్నాను తల్లి. అది చదువైనా, ఉద్యోగమైనా, ఆరోగ్యమైనా, ఆర్థిక పరంగా కుటుంబ సమస్యలైనా ఏదైనా సరే మనస్ఫూర్తిగా నువ్వు కోరిన కోరిక నేను తీరుస్తాను బిడ్డా. అది కూడా ఈరోజు రాత్రి పన్నెండులోపు నాతో చెప్పుకుంటూనే జరుగుతుంది తల్లి. ఆలస్యం చేసినా, నా మాట పెడచెవిన పెట్టినా ఇంకేమీ నేనేమీ చేయలేను తల్లి. ఎందుకంటే ఈరోజు రాత్రి పన్నెండు గంటల్లోపు మాత్రమే నేను ఈ అవకాశాన్ని ఇస్తున్నాను. అస్సలు వదులుకోవద్దు బిడ్డా. నీ భవిష్యత్తును, నీ తలరాతను తిరగరాసుకునే అవకాశాన్ని నీకే ఇస్తున్నాను. ఎందుకంటే నువ్వు నాకు ఎంతో ఇష్టమైన బిడ్డవు కదా. అదీ కాక నువ్వు చాలా మనసున్న మంచి మనసున్న బిడ్డవి. ఎవరైనా బాధల్లో కష్టాల్లో ఉంటే అస్సలు తట్టుకోలేవు. ఎదుటివారి బాధలు కష్టాలు చూసి ఇట్టే కృంగిపోతావు బిడ్డ. నీకున్న దానిలో ఎదుటివారికి సహాయం చేసే గుణం నీకు ఉంది. అందుకే బిడ్డ, నీకోసం నేను ఏరి కోరి వచ్చిన బంగారు లాంటి అవకాశాన్ని నీకు అందిస్తున్నాను. జాగ్రత్తగా పట్టుకో బిడ్డ, అస్సలు వదిలేయొద్దు. ఇది నీ చేతుల్లోనే ఉంది తల్లి. ఎలాంటి కోరికైనా సరే, ఇది న్యాయమైన కోరికైతే తప్పకుండా తీరుస్తాను బిడ్డ. నీ దారిని పూలదారిగా మారుస్తాను.
నువ్వు ఊహించిన అద్భుతాన్ని, ఆశ్చర్యాన్ని చూస్తావు బిడ్డా. ఒకటి గుర్తుంచుకో బిడ్డా, నువ్వు ఏ కోరిక కోరుకున్నా సరే, ఏది చెప్పుకోవాలన్నా కూడా ఈరోజు రాత్రి పన్నెండు గంటల్లోపు నీ కోరికను సిద్ధం చేసుకో. సందేశం విని చెప్పుకో తల్లి. ఎలాంటి భయంకరమైన పరిస్థితులైనా సరే బయటపడేస్తాను. baba, నా కోరికలు శీఘ్రమే తీర్చుకోవాలంటే ఏం చేయాలి తండ్రి అని అడుగుతున్నావు కదా బిడ్డా. అయితే చెప్తాను విను. ప్రతి మనిషికి కోరికలు, సంకల్పాలనేవి ఉంటాయి. మనసులో భావనలో కలుగుతూ ఉంటాయి. ఆ మనసులో కోరికలు, భావనలు ఎలా నేర్చుకోవాలనేదే కదా తల్లి ప్రశ్న. చెప్తాను, జాగ్రత్తగా విను బిడ్డా. నా అష్టోత్తర శతనామావళి ఉంది కదా బిడ్డా, అందులో ఒక్కొక్క నామానికి ఒక్కొక్క శక్తి ఉంది తల్లి. మనసు పెట్టి నువ్వు వినాలి, చూడాలి. భక్తి శ్రద్ధలతో ఏకాగ్రతగా చూస్తే అందులో ఉండేవి కూడా, అంటే అందులో ఉండేటటువంటి రహస్యం నీకు అర్థమవుతుంది బిడ్డ. నా నామాన్ని గనక సరైన పద్ధతిలో నువ్వు ఉపయోగించుకున్నావంటే ఒక్కొక్క అద్భుతం జరిగే తీరుతుంది బిడ్డ. నా ఏకాదశ సూత్రాల వల్ల నీకంతా కూడా మంచి జరుగుతుంది. ఇప్పుడు అంతా నువ్వు నువ్వు నువ్వుగా లేవు. నీలో ఏదో చెప్పలేనంత బాధ దాగి ఉంది. దిగులు నిన్ను నలిపివేస్తూ ఉంది కదా. వెంట వెంటనే మోసపోతున్నావు. ఇతరులు నిన్ను మోసం చేస్తున్నారని ఏదో తెలియని బాధతో బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డ. నీ మనసు ఎవ్వర్నీ కూడా నమ్మకుండా ఉంది. అన్నిటినీ కూడా సందేహపడుతూ ఉన్నావు. ఇంకా చెప్పాలంటే నీ జీవితానికి సంబంధించిన నమ్మకం ఇంకా రాలేదు కదా. నేను నీ తండ్రిని కదా బిడ్డా, నాతో మాట్లాడు. ఇక నీ మనసులో ఉన్న బాధంతా కూడా నాతో చెప్పుకో. నీ మనసులో ఏదో ఆలోచనలతో నువ్వున్నావు, అన్నిటినీ కూడా నాతో పంచుకో బిడ్డా. అందుకే నేనే నీ కోసం మాట్లాడాలని వచ్చాను. నీ కోసం సరైన సమాధానం ఈ సమయంలోనే అందిస్తాను బిడ్డా. ఇలా ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నువ్వడిగిన కోరికలన్నీ కూడా అందిస్తానని ప్రమాణం చేస్తున్నాను బిడ్డా. ఇది నీ sai వాక్కులో నీకు కొంచెం అనుమానం ఉంది కదా బిడ్డా. ఇప్పుడు కావాల్సింది ముందు చేసిపెట్టు బాబాని అడుగుతూ ఉన్నావు. కానీ బిడ్డా, నువ్వు అడిగిన వెంటనే ఇచ్చేస్తే నీకు ఆ కోరిక విలువైనా, లేదంటే ఆ వస్తువు విలువైనా, లేదంటే ఆ బంధం విలువైనా నీకు అస్సలు తెలియదు కదా. అందుకే అప్పుడప్పుడు కూడా ఆలస్యం చేస్తూ ఉంటాను బిడ్డా. నీకు మాట ఇస్తున్నట్లుగా నీ కోరికలన్నీ కూడా నెరవేరుస్తాను. నా నువ్వు తప్పు చేశావో, పాపం చేశావో, ఎవరైతే వారి నోటి వెంట నా నామాన్ని జపిస్తూ ఉంటారో, ఎవరైతే నా పాదాల దగ్గర శరణాగతి పొందుతూ ఉంటారో వారిని ఎప్పుడు కూడా వారి చెయ్యి విడిచిపెట్టను బిడ్డా. వారి దగ్గర ఉన్న వ్యతిరేక భావాన్ని తుడిచివేసి పరిశుద్ధమైన మనసుతో ఎవరైతే ఉంటారో అలాంటి బిడ్డల చెయ్యి అస్సలు కూడా విడిచిపెట్టను. వారు ఎలాంటి సమస్యలో ఉన్నా కూడా నా చెయ్యిని వారికి అందిస్తాను బిడ్డా. అందువల్ల నువ్వు ఏ సమస్యనైనా సరే ఒక భూతంలా భూతద్దంలా చూడొద్దు. అలా చూసి భయపడిపోతున్నావు.
నేను ఎంత ధైర్యం నీకు చెప్తున్నా సరే ఆ క్షణమే నువ్వు చాలా ధైర్యంగా, ప్రశాంతంగా, ఆనందంగా ఉంటున్నావు. ఆ తర్వాత నీ చుట్టూ ఉన్నటువంటి అంటే చిక్కులు, సమస్యలు వలవేసి కమ్మేసి ఉంటున్నాయి బిడ్డ. ఎన్ని కష్టాలు వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా దిగమింగుకొని ఉంటున్నావు కదా, అన్నీ నాకు తెలుసు. కాలమే నీ గాయానికి మందు బిడ్డ. ఎలాంటి కష్టం వచ్చినా కూడా నువ్వు తట్టుకోగలగాలి బిడ్డ. కాలమే శక్తివంతమైనది, కాలం చాలా బలవంతమైనది. కాలం అన్నిటి కూడా బదులిస్తుంది బిడ్డ. నీ కష్టం కనిపించకుండా పోయేలా చేస్తుంది. ఎప్పుడు కూడా నీ మనసుకై పోరాటం నాకు అర్థమవుతుంది. ఇంతగా నా మాటలతో నీకు ధైర్యం చెప్తున్నా సరే నీ మనసు ఏదో కోల్పోయినట్లుగా ఉంటుంది. అంతగా నువ్వు ఎదురు చూసి విరక్తి పొందుతూ ఉన్నావు కదా బిడ్డ. ఇకపైనా సరే నీ తండ్రి పని చేయడం నువ్వు చూస్తావు. నువ్వు కోరిన కోరికలు తీర్చడానికి ఖచ్చితంగా పనిచేస్తాను బిడ్డా. ఇకపైన ఈ baba చేసేదంతా కూడా ఖచ్చితంగా నీకోసమే. నువ్వు నమ్ముతావు కదా. నీ జీవితంలో ఏర్పడే మార్పులు చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. ఎక్కడైతే నా భక్తులు నా మహిమల గురించి చెప్పుకుంటారో, ఎక్కడైతే నా baba ఉన్నారని నమ్మి నా వాక్కులు వింటూ ఉంటారో, sai పూజలు హారతులు తలుచుకుంటూ నన్నే స్మరిస్తూ నా మాటలే వింటూ నన్నే ఆరాధిస్తూ నా గురించే మాట్లాడుకుంటూ ఎక్కడైతే ఎవరైతే ఉంటారో అక్కడ నేను తప్పకుండా ఉంటాను బిడ్డా. నన్ను ఎప్పుడైతే తలుచుకుని స్మరిస్తూ ఉంటావో అప్పుడు నిన్నే చూస్తూ ఉంటాను. నీ కష్టానికి మందు రాసి మానేలా చేస్తాను. ఎన్నో రోజుల నుంచి నీ కష్టం గురించి ఎంతో కన్నీరు పెట్టావు కదా బిడ్డా. ఇప్పుడు నీ దిగులంతా కూడా పోతుంది. ఈరోజు రాత్రి పన్నెండు గంటల్లోపు నీకున్నటువంటి కష్టాలన్నీ కూడా పోతాయి బిడ్డా. నీకున్నటువంటి దిగులంతా కూడా పోతుంది. నీకొక మంచి అవకాశం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఆ అవకాశంతో నీ జీవితమే మారబోతుంది బిడ్డా. అంటే ఉద్యోగం పరంగా అయినా సరే, లేదంటే వ్యాపార పరంగా అయినా సరే, ఆరోగ్యపరంగా అయినా సరే, ఏ సమస్యతో అయితే నువ్వు బాధపడుతున్నావో ఆ సమస్య ఈ రోజుతో తీర్చివేస్తాను. కాబట్టి నా ఆలయానికి వచ్చేనా, లేదంటే నన్ను పూజ చేసుకునైనా సరే నన్ను స్మరించుకుంటూ ఈ సందేశం విన్న తర్వాత నీ బాధను చెప్పుకుంటూ, baba నా సమస్య ఇదే అని నువ్వు చెప్పుకుని ఎప్పుడైతే నన్ను తలుచుకుంటూ ఉంటావో మరుక్షణమే నీ బాధనంతా కూడా తేలిక చేస్తాను బిడ్డ. అందుకే నీ కోసమే వెతుక్కుంటూ వెతుక్కుంటూ మరీ వస్తున్నాను. కాబట్టి ఇది నీ baba నీకిస్తున్న వాక్కు. కాబట్టి ఖచ్చితంగా నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అది జరిగి తీరుతుంది. నువ్వు ఏదైతే కోరుతావో అది ఈ సందేశం పూర్తయ్యేలోగే నీ చేతిలో పెడతాను బిడ్డ. ఏదైనా సరే నా దగ్గర నువ్వు ప్రార్థన పెట్టినప్పుడు అది నెరవేరేలా చేస్తాను. అతి త్వరలోనే నీకైన జీవితం నీకు అందుతుంది. అతి త్వరలోనే నువ్వు కోరింది నీ ఇంటి తలుపు తడుతుంది బిడ్డ. నువ్వు దేని గురించైతే ఆలోచిస్తున్నావో అదేమి కూడా నువ్వు ఆలోచనలు భయాలు పెట్టుకోకుండా నా పైన వదిలేసే. నా sai ఉన్నారు, నా sai తండ్రి అంతా చూసుకుంటారని ధైర్యంగా నమ్మకంగా ఉండు బిడ్డ. అంతా నీకు మంచే జరుగుతుంది. నా ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా నీపై ఉంటాయి బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి.
మరి sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయిబాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.